ఆయన కొత్త పథకం రచించాడండి నేను మళ్ళీ మినిస్టర్ గారి వీడియోలు ఫోటోలు అన్ని చూపించి కావాలని ఇతను ఉద్దేశపూర్వకంగా న్యూస్ వీడియో వైపు నుంచి పెట్టిస్తున్నాడు రోడ్డు భవన దగ్గర అసలు ఇంత దరిద్రంగా ఉన్న పరిస్థితి ఇప్పటికీ సిఈ గారి అకౌంట్ లో ఆరుగురు చనిపోయారు ఇరవై మందికి కార్డు చేసి అవన్నీ ఆ మహానుభావుడు పుణ్యమే సరే మళ్ళీ ఇప్పుడు గవర్నమెంట్ దగ్గర ఫైనాన్స్ దగ్గర క్లీన్ చేసి శాంక్షన్ చేసుకొచ్చి ఇటు నుంచి పెట్టాలంటే మంత్రి గారు ఇమీడియట్ సంతకం పెట్టి పంపిస్తే కావాలని ఈ అంటే ఇప్పుడు వాళ్ళు వేసిన అధికారులు వేసిన ఎస్టిమేట్ నిజ్ కొంత పదిహేను రోజుల నుంచి ఆయన దగ్గర పెట్టుకొని వెనక్కి ముందుకి వక్కల పెట్టి ఒకటి రూపాయి శాంక్షన్ లేక ఒక పక్క గవర్నమెంట్ అవస్థపడతా ఉంది శాంక్షన్ వచ్చిన కూడా ఎస్టిమేట్ల కాలయాపన చేసి ఉద్దేశపూర్వకంగా నిన్న మొన్నట్లో ఆరుగురికి కింద పడి ప్రమాదాలు అయ్యి కార్డులు చేతి అండి ఆయన ఆయన ఆఫీసులో కూర్చొని నేను చెప్పింది కావాలని నేను వైసీపీ నుంచి తెలుగుదేశంలోకి వచ్చాననే ఒక అతను ఉద్దేశపడుతున్న అడ్డు పెడతా ఉన్నాడు నేను మంత్రి గారి ఆఫీస్కి వెళ్ళి కొన్ని ఐదు గంటల సేపు కూర్చున్నా మంత్రి గారి కేబినెట్ మీటింగ్ అయ్యాను పట్టుకొని చూపించాలని నేను ఆఫీసు లోపల ఉన్నానని తెలిసి గేట్ దగ్గరకు వచ్చి చెప్పాడు లోకేష్ బాబు గారికి ఇదే విషయం కంప్లైంట్ చేసిన ఎస్టిమేట్ పూర్తి చేసి రేపు సాయంత్రం లోపల మీరు టెండర్లకు వెళ్ళకపోతే నేను గవర్నమెంట్ లో ఉంటే ఉన్నా ఎల్లుండి ఉదయం వంద కాలంతో ఐదు వందల మందితో వచ్చి మీ సిఈ ఆఫీస్ ముందు ఇంటి ముందు కూర్చోకపోతే ఎవరు చెప్పిన నాకే సమస్య లేదు జనాన్ని మంది మీరు బంద్ తీసుకుందాం అనుకుంటున్నారు కావాలని సార్ ఇది నిర్లక్ష్యం ఇది దౌర్భాగ్యం ఇది దరిద్రం వీడియో చూసాక వాయిస్ రావట్లేదండి

ఇప్పుడు జీ గారు మీరు సార్ నేను లోకేష్ బాబు గారి కూడా ఇది వచ్చాను నేను రోడ్డు కందులపాడు నుంచి విశానపేట వరకు రోడ్డు గత ప్రభుత్వ హయాంలో రాష్ట్ర ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవని చెప్పి సెంట్రల్ రోడ్ డెవలప్మెంట్ ఆర్ఐ సిఆర్ఐఎఫ్ కింద నేను శాంక్షన్ చేసి తీసుకొచ్చాను కొత్త రోడ్డు వైడర్ గా చేయించడం కోసం ఆ కాంట్రాక్ట్ టెండర్ పిలిచిన తర్వాత ఎగ్జిక్యూషన్ రాకపోతే రీటెండర్ పిలవని చెప్పాం సార్ రీటెండర్ పిలవకుండా ఉద్దేశపూర్వకంగా కావాలని రాక రాక శాంక్షన్ అయిన డబ్బులు నలభై కోట్ల రూపాయలు మా ఆఫీస్ దృష్టిలో కూడా పెట్టకుండా దానికోసం నేను ఢిల్లీకి మూడు సార్లు పంపించి శాంక్షన్ చేయించుకొస్తే మొన్న నాకు చెప్పకుండా క్యాన్సిల్ చేశారు సార్ అటు దానికి గడిచిన రెండు సంవత్సరాల నుంచి మెయింటెనెన్స్ కి ఐదు పైసలు పెట్టడం ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ సిఏఆర్ కింద రోడ్డు శాంక్షన్ అయిందని అస్సలు ఆ రోడ్డు లారీలు కూడా అది కనీసం ఇరవై ఐదు కిలోమీటర్లు ఆ పరిస్థితి అవునా కాదా మీరు ఎందుకు చేశారు ఆ రోడ్డు ఎవరి దృష్టిలో పెట్టి క్యాన్సిల్ చేశారు కేంద్ర ప్రభుత్వం ఒప్పుకొని మేము వైడమ్ చేసి ఇస్తామని శాంక్షన్ చేస్తే ఎందుకు క్యాన్సిల్ చేశారు మీరు కేంద్ర ప్రభుత్వం డబ్బులు కూడా నాట్ స్టాండర్డ్ క్యాన్సిల్ చేయమని చెప్పారా ఒకసారి టెండర్లు పిలిస్తే కాంట్రాక్టర్ పని చేయలేదు రీటెండర్లు పిలవకుండా క్యాన్ ఇప్పుడు మీరు తీసుకురండి ఆ శాంక్షన్ నాకు అరవై కోట్లు ఇప్పుడు ప్రతిపాదనది సార్ వీళ్ళు కావాలని ఉన్న కొద్దిపాటి డబ్బులు కూడా సద్వినియోగపరచకుండా ఉద్దేశపూర్వకంగా ఆ సీఈ చేస్తా ఉన్నాడు సార్ ఇది శ్రీనివాస్ రెడ్డి సిఈ సెక్రటరీ గారికి మొత్తం తెలుసు సార్ సబ్జెక్టు సెక్రటరీ గారి ఈ విషయంలో కాగజ్ చేసుకొని ఇరవై ఐదు సార్లు మాట్లాడారు ఒకసారి రెండు సార్లు కాదు మూడు సార్లు కాదు ఐదు సార్లు కాదు పది సార్లు కాదు వెళ్తే కూడా అమెరికాలో వదిలిపెట్టకుండా నెల రోజులు ఆయన అమెరికాలో అమెరికాలో ఇరవై సార్లు మాట్లాడాను నేను ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి ప్రజలు పక్క అన్యాయంగా అవసరపడతా ఉన్నారు ఇబ్బంది పడతా ఉన్నారు వీళ్ళు నమ్మకం లేదు ఎటువంటి కూర్చొని ఉన్నారు సార్ డబ్బులు లేనట్టు మనం ఏం చేయలేకపోతున్నాం ఏదో రకం తిప్పలు డబ్బులు తీసుకొచ్చినట్టు కావాలని చెప్పి వీళ్ళు ఈ రకంగా చేస్తా ఉన్నారు సార్ చూసుకోబాబు విజన్ యాక్షన్ ఏదో విజన్ స్పెషల్ ఆఫ్ సార్ ఇది నీవి కూడా ప్రయారిటీ వర్క్స్ ఇవి ఎప్పటికప్పుడు అప్డేట్ రావాలి ఇప్పుడు రిక్వైర్డ్ సెక్రటరీ తో కూడా మాట్లాడదాము అరెండు అంటే ఇక్కడ వేరే స్టోర్ జరుగుతున్నట్టు అనిపిస్తా ఉంది ఐ నీట్ స్పెషల్ రిపోర్ట్ అంది సార్ అండి ఓకే